శ్రీ గురుదత్త జై గురుదత్త. శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు సాధక ప్రియులకు, సాధకోత్తములకు చాలా అత్యద్భుతమైనటువంటి మా పురాతన గ్రంథాలైనటువంటి మా తాతయ్య గారు మూడో తరంలో రాసినటువంటి గ్రంథం నుంచి ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి మరి మంత్రం అష్టదిగ్బంధన మంత్రం. దీన్ని అష్టబంధన మంత్రం, సాత్బంధన మంత్రం కూడా అనడం జరుగుతుంది. కనుక ఈ గ్రంథాలలో రాసినటువంటి మంత్రాలకు ప్రాణప్రతిష్ఠ చేసిన మంత్రాలు ఇవి. మా దగ్గరకు వచ్చిన తర్వాత ఉపదేశం కూడా ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతనే మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ అష్టబంధన పురాతన మంత్రానికి మేము ఉపదేశం ఇవ్వడానికి ఈ మంత్రానికి సంబంధించిన ఒక యంత్రం తయారు చేసి కూడా తావీజు కట్టి ఇవ్వడం జరుగుతుంది. మొదట్లో సాధకునికి దేహరక్షణ వజ్రకట్టు కట్టిన తర్వాతనే మంత్రాలు నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది సాధక ప్రియులు ఈ సాధనలు చేసే క్రమంలో పై పక్కన ఉన్నటువంటి మంత్రగాళ్ళు కానీ గురువులు కానీ మరి కట్లు వేయడము, ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. కనుక ఫస్ట్ ఏం చేయాలంటే సాధకులు మొట్టమొదట ఏ గురువు దగ్గరికి వెళ్ళినా కానీ దేహవజ్ర కట్టు కడతారని చెప్పి అడగాలి. వాళ్ళకి ఆ కట్టు చాలామందికి రాదు, కట్టలేరు. దానివల్లనే సాధకులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక మా దగ్గర ఖచ్చితంగా దేహవజ్ర కట్టు కట్టి మంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి వాళ్ళు ఎలాంటి ప్రయోగాలు ఎలాంటి విద్యలు చేసినా మరి మీకు అనేది పారదు, ఎక్కదు. మనం చేసినటువంటి కట్టుకు లొంగిపోవడం జరుగుతుంది. ఇట్టి మంత్రాలని మేము ఇవ్వడానికి గురుదక్షిణ కింద, గురుకట్నం కింద అన్నీ కలుపుకొని పదివేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది అష్టబంధన మంత్రానికి. చాలా అద్భుత మంత్రం. సాధకులు దయచేసి అర్థం చేసుకోవాలి. కఠోరమైన సాధన చేసినటువంటి సాధకుల దగ్గర మంత్రాలు తీసుకోవాలి. మేము చెప్పే మంత్రాలు మా దగ్గర, మా వంశీయుల దగ్గర, మా పూర్వీకుల దగ్గర మాత్రమే దొరుకుతాయి. అవతల వేరే వాళ్ళ దగ్గర ఈ మంత్రాలు దొరకవు. ఒకసారి మంత్రం చదువుతా వినండి. అష్టబంధన మంత్రం. ఓం నమో భగవతి. ఊరికి ఉత్తరాన శంచానం, శంచానంలో బాలబ్రహ్మ యోగులు, బాలబ్రహ్మ యోగుల దగ్గర శంకిని కచ్చ కపాల శంకిని కచ్చ కపాలలో గోరెడు విభూది వేసి పడమటి గ్రహాల పాలి రాకుండా గడుదు, తూర్పు గ్రహాల తూగి రాకుండా గడుదు, ఉత్తరపు గ్రహాల ఉరికి రాకుండా గడుదు, దక్షిణపు గ్రహాల తుల్లి రాకుండా గడుదు, నాలుగు నూట ఒక్క గ్రహాల నడిచి రాకుండా గడుదు, అష్టదిక్కు గ్రహాల అడుగడుగు గడుదు, భైరవ మొదలైన సదాశిదా వీధి వీధి గడుదు, వీధిలో ఉన్న విధ్వంసల గర్దు, కాటిలో ఉన్న కాటి పాపాన్ని గర్దు, మాయమంత్రకాండ్ల పేరు గోసి గర్దు, వాదించే శత్రువుల గర్దు, సర్వమైన దశకట్టు శ్రీ రఘురాముల సీతహదుహ క్రీం నివారణం నివారణం నివారణం.
చాలా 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 అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని తీసుకొని సాధకులు ఎక్కడైనా అష్టబంధన చేసుకోవచ్చు. మన ఒంటికి, మన శరీరానికి చేసుకోవచ్చు, మన ఇంటికి చేసుకోవచ్చు. బయట వాళ్ళను బాగా చేయడానికి కూడా ఈ అష్టబంధన చేయడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులు మరి మమ్మల్ని సంప్రదించి మా సమక్షంలో మాత్రమే తీసుకోవాలి. వచ్చే ముందు ఫోన్ చేసి ఫోన్ ద్వారా సంప్రదించినాక మాత్రమే రావాలి. గురువు కట్టడి తయారు చేసుకున్నాక ఫోన్ చేసుకోవాలి. మా నెంబర్ వచ్చేసి seven five six nine three eight zero three eight six. మా అడ్రస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్, నార్కట్పల్లి మండలం, చెరువుగట్టు. చాలామందికి చాలా ప్రసిద్ధమైనటువంటి దేవస్థానం చెరువుగట్టు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది నాన్న. ఓం నమః శివాయ.